Hi friends, welcome back to our channel. ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మేము ఈరోజు కార్తీక పౌర్ణమి అని కూసుమంచిలో ఉన్న, ఖమ్మం డిస్టిక్ కూసుమంచిలో ఉన్న ఒక హిస్టారికల్ ప్లేస్ ఉన్న శివాలయానికి వెళ్తున్నాము. ఇక్కడ శివాలయానికి లోపలికి వెళ్ళే ఎంట్రన్స్ దగ్గర నుంచి ఇలా ఈరోజు కార్తీక పౌర్ణమికి ఉండడం వలన పబ్లిక్ అనేది చాలామందే ఉన్నారు. ఇక్కడ శివరాత్రికి కానీ కార్తీక పౌర్ణమికి కానీ పబ్లిక్ అనేది చాలామంది వస్తూ ఉంటారు. ఇలా లోపలికి వెళ్తున్నప్పుడు టూ స్టై సైడ్ ఉన్న ఈ షాపింగ్ కాంప్లెక్స్ అనేవి నార్మల్ డేస్లో ఉండదు. ఇలా ఏమైనా కార్తీక పౌర్ణమి కానీ శివరాత్రి అప్పుడే ఉంటాయి. మిగతా నార్మల్ డేస్లో నార్మల్గానే ఉంటుంది. ఇలా కొబ్బరికాయ షాప్కి పక్కనే ఇలా కడుక్కోవడానికి వాటర్ ట్యాప్స్ ఉన్నాయి, కాళ్ళు కడుక్కోవడానికి. ఇలా గుడికి కొంచెం లోపలికి పోగానే రైట్ సైడ్కి లెఫ్ట్ సైడ్కి, రైట్ సైడ్కి ఏమో ఉసిరి చెట్టు. ఇలా కార్తీక పౌర్ణమి రోజు ఇలా చక్కగా దీపాలు వెలిగించుకోవడానికి చాలా పెద్ద ప్లేస్ ఉందండి. అలానే ఇటు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్కి ఏమో రావి చెట్టు ఉండడం వల్ల రావి చెట్టు కింద కూడా ఇలా దీపాలు ఎంచక్కగా వెలిగించుకోవచ్చు. ఇలా వెలిగించుకున్నాక ఈ టెంపుల్ యొక్క కొన్ని నాకు తెలిసినవి చెప్తానండి. ఈ టెంపుల్ని కాకతీయ రాజులు కట్టించారు. ఆ కాకతీయ రాజుల్లో ఉన్న గణపతి దేవుడు కట్టించారు. ఇది దీనికి దాదాపు పదకొండు వందల శతాబ్దం కాలం నాటిది ఇది. ఈ ఆలయంలో ఎక్కువ ఈ ఆలయంలో కొన్ని రోజులు పూజలు అనేవి జరగలేదు స్వామివారికి. మళ్ళీ పునర్నిర్మితమై పూజలు అందుకుంటున్నారు. ఈ ఆలయంలో ఈ ఆలయంలో ఉన్న గణపేశ్వర స్వామికి డైరెక్ట్గా సూర్యకిరణాలు అనేవి లింగం మీద ప్రతిరోజు పడతా ఉంటాయి. అలాగే ఇక్కడ స్వామివారికి లింగాకారం వై లింగ ఆకారము పై వైపున ఆరడుగులు, కింది వైపున అంటే భూమి వై వైపున భూమి లోపల ఆరడుగులు, దాదాపు పన్నెండు అడుగుల ఎత్తులో ఉన్నటువంటి లింగ ఆకారంగా ఇక్కడ చెప్పవచ్చు స్వామివారి యొక్క అవతారం. ఇది మన ఆసియా ఖండంలోనే చాలా ప్రసిద్ధిగాంచిన దేవాలయము. ఇక్కడ ఈ ఇదే గణపేశ్వర దేవాలయంని పెద్ద పెద్ద బండరాళ్లతో గుడిని నిర్మించారు. ఈ గుడి బయట అండ్ గుడి లోపల కూడా పెద్ద పెద్ద రాళ్లతోనే నిర్మించారు. ఆల్మోస్ట్ కాకతీయ రాజులందరూ అంత ఆ కాలంలో పెద్ద పెద్ద రాళ్లతోనే నిర్మిస్తారు. ఈ రా ఈ దేవాలయంలో ఉన్నటువంటి రాళ్ళను అన్నీ కూడా దాదాపు పన్నెండు అడుగుల పొడవు అండ్ ఆరు అడుగులు లేదా ఏడు అడుగుల వెడల్పుతోటే ఉంటాయి.
సైంటిఫిక్ టెక్నాలజీని ఉపయోగించి దీనికి దేవాలయానికి సిమెంట్ కానీ ఇసుక కానీ అలాగే సున్నం కూడా ఉపయోగించకుండా రాయి అంటే రాయి మీద రాయి వేసి ఇంటర్లాకింగ్ సిస్టమ్ లాగా పెట్టి ఈ టెంపుల్ అనేది ఎంత చక్కగా నిర్మించారు అండి. ఇక్కడ ఉన్న శివాలయం మీద బ్రహ్మసూత్రం కూడా ఉం దర్శనమిస్తుంది. ఒక్కసారి బ్రహ్మసూత్రం ఉన్న శివాలయానికి దర్శించుకున్నారంటే కాశీ వెళ్ళి వచ్చిన దానితోటి సమానము. ఇలా టెంపుల్ నుంచి ఇలా రైట్ సైడ్ ఇలా వెళ్ళినప్పుడు కూడా ఇలా చుట్టుపక్కల అనేవి వాతావరణం కానీ పంట పొలాలు కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఇలా టెంపుల్ యొక్క ఫస్ట్ స్టార్టింగ్ అన్నప్పుడు గజస్తంభం ఉంటుంది. ఇలా స్తంభం ఇలా స్టెప్స్ నుంచి ఎక్కుతూ ఉన్నప్పుడు మనకనేవి ఇలా శ్రీ గణపేశ్వర స్వామి ఆలయం అనేవి ఎంట్రన్స్ కనిపిస్తుంది. ఇలా కనిపించి ఈ టెంపుల్ యొక్క రాళ్ళు అనేవి కూడా చాలా పురాతన కాలంలో కదా అండి, చాలా బాగున్నాయి. ఇలా చు చుట్టుపక్క చుట్టూ ఉన్న ప్లేసెస్ వాతావరణం కూడా చాలా చక్కగా ప్రశాంతంగా అనిపిస్తుంది. అప్పుడప్పుడు అలా వస్తున్న ఉన్నా కూడా మనకి ఎప్పుడైనా రావాలనుకున్నా కూడా విజిట్ అవ్వచ్చండి. చాలా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడ ఒక్కసారి వచ్చి మీ కోరికలను ఏవైనా కోరుకుంటే నెరవేరుతాయని ఇక్కడ ఉన్న వాళ్ళ యొక్క నమ్మకం అండి. మేమైతే అప్పుడప్పుడు వెళ్తూనే ఉంటాము. ఇది మన ఆసియాలోనే ఒక ప్రసిద్ధిగాంచిన దేవాలయంగా ఒక గుర్తింపు పొందిన దేవాలయం కూడా. ఇలా పైనుంచి చూస్తున్నప్పుడు ఇలా.